వరలక్ష్మీ మహాదేవి వ్రతకథా ప్రారంభ. అక్షతలు పట్టుకోండి. నైమిశారణ్యానికి వచ్చినటువంటి సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులను అడిగి వారి మీదట వారికి శ్రీ వరలక్ష్మి వ్రతకథను వినిపించారట. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు సౌభాగ్యములను కలిగించేటువంటి వరలక్ష్మీ వ్రతం అనే మహావ్రతాన్ని గురించి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినాడట. ఆ కథనే మీకు నేను చెప్తున్నాను, వినండి. ధవళకాంతులతో మెరిసిపోయే వెండి కొండ మీద బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్న పరమేశ్వరుని దగ్గరకు వచ్చినటువంటి పార్వతీదేవి స్వామికి నమస్కరించి, ఓ దేవదేవ పరమేశ్వర, భూలోకములో ఉండే స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములు, పుత్ర పౌత్రాదులు, ధనకనక వస్తువాహనాదులు, సకలైశ్వర్యములు పొందగలుగుతారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడిగిందట పార పరమేశ్వరి అయినటువంటి పార్వతీదేవి. పరమేశ్వరుడు ఇలా అంటున్నాడట, ఓ దేవి, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేటువంటి వ్రతం వరలక్ష్మీ వ్రతమని ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకోవాలి అనగానే పార్వతీదేవి, నాథ, ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? దాని విధి విధానాలేమిటి? ఏ దేవతకు పూజ చేయాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితాన్ని పొందినారా? ఈ సంగతులన్నిటినీ వివరంగా చెప్పండి స్వామి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందట. పరమశివుడు ఇలా చెప్పటం ప్రారంభించాడట. ఓ పార్వతి, శైలరాజనందిని, పూర్వం మగధ దేశంలో కుండిన నగరం అనేటువంటి ఒక పట్టణం ఉన్నది. అది ధర్మాత్ములు పుణ్యాత్ములు అయిన ప్రజలతో నిండి ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉన్నది. ఆ నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నది. ఆ ఇంటికి కోడలుగా వచ్చినటువంటి చారుమతీదేవి అనేటువంటి ఒక యువతి చాలా ఉత్తమురాలు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆమె ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇంటి పనులు చూచుకొని స్నానము చేసి భర్తనే దైవంగా పూజించేది. అత్తమామలకు సకల ఉపచారములు చేసేది. సకల ఉపచారములు చేస్తూ అందరికీ ఇష్టంగా మితంగా మాట్లాడుతూ గృహకృత్యాలు చేసుకుంటూ ఉండేది. ఇంటిలోని వారి చేత కాకనే కాక చేతనే కాక ఊరిలోని వారి చేత కూడా మంచి ప్రశంసలు పొందేది. ఇటువంటి సదాచార సంపత్తి సర్వత్తనము కలిగినటువంటి ఆ చారుమతీదేవి మీద జగన్మాత అయినటువంటి వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగిందట. ఆమెకు ఒకనాటి రాత్రి కలలో అమ్మవారు ప్రత్యక్షమై, ఓ చారుమతీదేవి, నేను వరలక్ష్మీదేవిని, నీ సద్గుణాలను చూసి సంతోషపడి నిన్ను అనుగ్రహించదలిచినాను.
వచ్చినాను. శ్రావణ పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను యథావిధిగా భక్తి శ్రద్ధలతో పూజించు, నీవు కోరిన వరాలు ఇస్తాను అని చెప్పిందట అమ్మవారు. చారుమతీదేవి చాలా ఆనందపడి కలలో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాదులు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయే అని స్తుతించి, ఓ తల్లి, నీ కటాక్షం కలిగినట్లయితే ప్రజలు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లనే ఇలా మీ దర్శనం లభించినది. మీ ఆజ్ఞ ప్రకారమే నేను శ్రావణ శుక్రవారం నాడు పూజ చేస్తాను అని చెప్పగా వరలక్ష్మీదేవి సంతోషించి ఆమెను దీవించి అదృశ్యురాలైందట అమ్మవారు. చారుమతి వెంటనే మేల్కొని ఇంట్లో అన్ని వైపులా చూడసాగిందట. వరలక్ష్మీదేవి ఎక్కడా కనబడుటలేదు. ఓహో, నాకు కలలోనే స్వప్నంలోనే అమ్మవారు కనిపించారు, కలగన్నాను కాబోలు అని నా మీద దేవి ఎంత దయ చూపించింది అని ఆశ్చర్యపడుతూ భర్తను నిద్రలేపి ఆయనకు అత్తమామలకు చెప్పగా వారు చాలా ఆనందపడి ఇలాంటి కల రావటం శుభసూచకమని, సాధు స్వభావం కలవారికే అలాంటి అదృష్టం పడుతుందని అభినందించి ఆమెను శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు తప్పక వరలక్ష్మీ పూజ చేయవలసిందే అని చెప్పారట అత్తమామలు భర్త. చారుమతీదేవికి వచ్చిన కల గురించి ఊరిలోని వారందరికీ కూడా తెలిసిందట. స్త్రీలంతా శ్రావణ శుక్రవారం నాడు చారుమతితో కలిసి వరలక్ష్మీ పూజ చెయ్యాలనే ఉత్సాహంతో ఆ పండుగ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. శ్రావణ మాసం రానే వచ్చిందట. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కూడా రానే వచ్చిందట. ఆనాటి ఉదయమే నగరంలోని స్త్రీలంతా అభ్యంగన స్నానాదులు చేసి పట్టు చీరలు కట్టుకుని పూజా ద్రవ్యాలతో చారుమతీదేవి ఇంటికి వచ్చినారట. చారుమతి అప్పటికే అభ్యంగన స్నానాది కృత్యాలన్నీ పూర్తి చేసుకుని పూజకు సిద్ధంగా ఉందట. స్త్రీలందరూ చారుమతితో కలిసి పూజాగృహాన్ని గోమయంతో అలికి మృగ్గులు పెట్టి అలంకరించి ఒక పెద్ద పీట వేసి దాని మీద క్రొత్త వస్త్రం పరిచి బియ్యం పోసి మండపం ఏర్పాటు చేసి అందు కలశస్థాపన చేసి దానిలో తమలపాకులు, నారీకేళము, ఒక నూతన వస్త్రం వేసి వరలక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి నానావిధ ఫలములు భక్ష్యభోజ్యములు నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాదులు సమర్పించి తొమ్మిది గ్రంథుల గల తోరాలను కుడిచేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి మొదట ప్రదక్షిణం చేశారట. ఆ స్త్రీలందరికీ కాళ్ల నుండి గల్లు గల్లుమనే శబ్దం వినిపించిందట.
చూసుకోగానే కాళ్లకు అందెలు కనిపించాయట. ఓహో, ఇదంతా వరలక్ష్మీదేవి కటాక్షమే అని సంతోషించి వారంతా మరలా రెండవ ప్రదక్షిణం చేశారట. దగదగా మెరుస్తూ కంకణాలు చేతులకు వచ్చాయట. మూడో ప్రదక్షిణం కూడా చేశారట. ఇంక చెప్పేదేమున్నది, ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషితుల అయినారట. ఆ స్త్రీలందరూ భవనాలు సువర్ణమయములై పోయాయట. రజగజ తురగాది వాహనాలతో పరివారంతోనూ మహారాజ భవనాల్లా ప్రకాశించాయట. ఆ స్త్రీలందరూ వారి వారి ఇళ్లకు తీసుకుపోవటానికి గుర్రాలు, ఏనుగురు, రథాలు మొదలైనవి వచ్చి వాహనాలు వచ్చి చారుమతీదేవి ఇంటి ముందు నిలబడ్డాయట. తరువాత కల్పోక్త విధానంగా పూజ చేయించినటువంటి బ్రాహ్మణోత్తముడకు గంధ పుష్పాక్షతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు సమర్పించి వారి ఆశీర్వాదాన్ని కూడా పొందినారట స్త్రీలంతా కూడా. వరలక్ష్మీదేవికి నివేదించిన పదార్థాలను బంధుమిత్రాదులతో కలిసి ఆరగించి తమ కోసం వచ్చిన వాహనాలు ఎక్కి తమ ఇళ్లకు పోతూ చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు! వరలక్ష్మీదేవి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరించింది. ఆమెతో పాటు పూజ చేసుకున్నందుకు మనం కూడా అదృష్టవంతులమైనాము. సజ్జన సహవాసం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? సజ్జన సహవాసం అంటే ఏంటి? ఆ సజ్జనులు అంటే మంచివాళ్ళు అని. ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి అని పొగిడారట చారుమతీదేవిని. ఆ తరువాత ప్రతి ఏటా శ్రావణ శుక్రవారం పూజ వారంతా చేస్తూ వస్తూ ఉన్నారట. ఈ సాంప్రదాయమే తరతరాల నుంచి సంక్రమించి ఈనాటి వరకు కూడా జరుగుతూ వచ్చింది. కాబట్టి ఓ పార్వతి, ఉత్తమమైనటువంటి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని అన్ని వర్ణముల వారు ఆచరించుకోవచ్చు. ఆచరించినటువంటి వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం చేత సకలైశ్వర్యాలన్నీ కూడా ప్రసాదింపబడతాయట. ఇది స్కాందపురాణే రేవాఖండే శ్రీ వరలక్ష్మీ వ్రతకథాధ్యాయం సమాప్త. అక్షతలు కాస్త అక్కడ వేసి మీ శిరస్సు మీద వేసుకోండి. కొంచెం శిరస్సు మీద వేసుకోండి. అక్షతలతో మళ్ళా పూజ చేయండి. వరలక్ష్మీదేవ్యే నమః. చిత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీచయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వాన్నారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార వేదోపచార శాస్త్రోపచార సకలోపచార పూజాం పరికల్పయామి. దండం పెట్టుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం.
అపరాధ సహస్రాన్ని అంతే.